మహిళల పట్ల అవమానకరంగా మాట్లాడిన మాజీ మంత్రి KTR మహిళలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ warangal జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ అన్నారు. లేకుంటే తెలంగాణ జిల్లాలో కేటీఆర్ను మహిళలు తిరగనివ్వరని ఆమె అన్నారు. టీఆర్ఎస్ మాజీ మంత్రి KTR మహిళల పట్ల అవమానకరంగా మాట్లాడిన వ్యాఖ్యలను నిరసనగా warangal జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోచంమైదాన్ జంక్షన్లో కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు.
అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. మహిళా లోకానికి క్షమ, మహిళలను అవమానపరిచిన కేటీఆర్.
ఏదైతే ఉన్నదో వారు వెనకకు తీసుకొని బేషరతుగా మహిళా లోకానికి.
కేటీఆర్ గారు చేసిన అనుచిత వాక్యాన్ని చూసిన తర్వాత మహిళా లోకం అంతా స్పందిస్తుంది. మహిళలను కించపరచడం ఆయనకు అలవాటైపోయింది. ఏదో ఒకసారి మాట్లాడితే పొరపాటుగా మాట్లాడేయడం అనుకున్నాం, కానీ అది ఇది ఆయన గ్రహపాటు. ఆయనకు సంస్కృతి సంస్కారం అనేది ఏది లేకుండా ఎలా పడితే అలా మాట్లాడడం అలవాటైపోయింది. అంటే అయ్యా కుర్చీ తయారు చేసి పెడితే వచ్చి కూర్చున్నాడు, దాని విలువ ఏం తెలియలేదు ఆయన. పోయినసారి కూడా ఇట్టే ఒక తల్లి, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారయ్యా, నాకు ఏదైనా ప్రభుత్వం తరఫున ఏదైనా సహాయం చేయమని అడిగితే నిన్ను నేను కనమని అని చెప్పావా చెప్పానా? ఎవరైనా కూడా నేను కనమని చెప్తే వాళ్ళ దగ్గరికి పోయి అడుక్కోగానే నా దగ్గర ఎందుకు అడుగుతున్నావు అన్నాడు. ఇదే మాట మీద మహిళలంతా కూడా చాలా కోపం వచ్చి, అయ్యా నువ్వు ఇక ఈ సీటు మీద కూర్చోవడానికి పనికిరావు, ఇక నీ నీ పెత్తనం చాలు అని బుద్ధి చెప్పింది. మళ్ళీ ఇవాళ చూస్తే మహిళలకు ఉచిత బస్సు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది, మాట ప్రకారంగా ఉచితంగా ఉచిత బస్సు ఇస్తే అది చూసి సహించలేక ఇవాళ బస్సులో పోతున్న మహిళలంతా కూడా బ్రేక్ డాన్స్లు అంట, రికార్డింగ్ డాన్స్. మరి ఆ బ్రేక్ డాన్స్లేమో రికార్డింగ్ డాన్స్లేమో ఆయనకు తెలియదు, మరి మహిళలకు ఏం తెలుస్తావు? ఎల్లిపాయలు అలుసుకున్నారని రెండు ఎల్లిపాయలు అలుసుకుంటూ మహిళలకు సర్వసాధారణమైంది.
టైం వేస్ట్ కాకుండా ఒకవేళ దాంట్లో ఎల్లిపాయలు ఎవరైనా మహిళలు ఉంచితే అది తప్ప ఆయన చెప్పాలి. మీ ఇంట్లో ఎల్లిపాయలు ఒలవరా? బ్రేక్ డాన్సులు, రికార్డ్ డాన్సులే తెలుసా, మరి ఇంకేం తెలియదా అని అడుగుతున్నా. ఇంకొకసారైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నీ నోరు దగ్గర పెట్టుకొని మహిళల మీద ఏదైనా వ్యాఖ్యలు చేసినప్పుడు నువ్వు బాగా ఆలోచించి మాట్లాడమని చెప్తున్నావు. ఆలోచన లేకుండా నీ నోటికి వచ్చినట్టు ఎట్లయినా మాట్లాడితే ఈ ముప్పై జిల్లాలు ఏదైతే ముప్పై మూడు జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఒక్క జిల్లాలో కూడా నువ్వు అడుగు పెట్టవు. నిన్ను అడుగు పెడితే తరిమి కొట్టడానికి మహిళలంతా ఇవాళ సిద్ధమై ఉన్నారు. మహిళలను గౌరవించడం తెలియని కేటీఆర్ మనకు అవసరమా అని అడుగుతున్నావు.